Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే దీపాలు టపాసులే కాకుండా మంచి స్వీట్ తోటి దీపావళి సెలబ్రేషన్ చేసుకుందాము. స్వీట్ ఏంటంటే పరవన్నం చేసేసుకుందాం.
స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టేసుకున్న తర్వాత నేనైతే అర లీటర్ పాలు తీసుకున్నానండి. అర లీటర్ పాలు యాడ్ చేసేసుకోండి. దాంతోపాటు 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. యాలకులు ఒక 4 తీసుకున్నానండి. అవి ఇలా దంచేసి అవి కూడా ఇలా యాడ్ చేసేసుకోండి. రైస్ 10 మినిట్స్ నానపెట్టుకున్నానండి. ఇలా పాలలో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత బెల్లం ఒక పావు కిలో తీసుకున్నానండి. బెల్లం కూడా ఇలా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కుక్ అయిపోతుంది. ఇలా నెయ్యి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. జీడిపప్పు కిస్మిస్ కూడా అందులోనే వేపేసుకోండి. వేపేసుకున్న తర్వాత మనం ముందుగానే కుక్ చేసుకున్నాం కదండి పరమాన్నము, ఆ పరమాన్నంలోని ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని జీడిపప్పు ఇవన్నీ కూడా, జీడిపప్పుతోటి పరమాన్నం చాలా టేస్టీగా బాగుంటుందండి.
పరమాన్నం స్వీట్ రెడీ అండి. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒక్కసారినే ట్రై చేయండి. మేమైతే దివాళీని ఇలా పరమాన్నంతో సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు కూడా మంచి స్వీట్ తోటి సెలబ్రేట్ చేసుకోండి. అలాగే నాకు ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరన్నా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Happy Diwali.